నమస్తే and welcome to RMtv. This is Rajamouli. ఇక్కడ మీకు ఒక కొటేషన్తో స్టార్ట్ చేద్దాం ఇవాళ. Honesty is a very expensive gift. Don't expect it from cheap people. ఇది మీరు ఆలోచించండి. దీని మీద ఎక్స్ప్లెనేషన్ మీకు అర్థమవుతుంది. అర్థం కాకుంటే నేను ఇంకా ఎండింగ్లో చెప్తాను. ఇక్కడ అసలు విషయం ఏంటంటే, ఈరోజు భారతదేశం పక్కన ఉన్న పొరుగు దేశంతో ఒక యుద్ధం చేస్తుంది. యుద్ధ వాతావరణంలో ఉన్నాం మనం. మన ధర్మం, మన ప్రజలు మనల్ని రక్షించుకోవడానికి రక్షణ శాఖ యుద్ధ వీరులు అహర్నిశలు కష్టపడుతున్నారు. అట్లాంటి సమయంలో ఈ దేశంలో పుట్టి, ఈ దేశం గాలి పీలుస్తూ, ఈ దేశం నీరు తాగుతూ, ఈ దేశం తిండి తింటూ కొంతమంది నికృష్టులు పక్క దేశాలకు అమ్ముడు పోతున్నారు. అంటే దీని ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు కన్న తల్లి పాలు తాగి అదే రొమ్మును తన్నిన దుర్మార్గులు వాళ్ళు. వాళ్ళ గురించి మనం మాట్లాడాలంటే సిగ్గు అనిపిస్తుంటుంది వాళ్ళ. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే, అంటే తిండికి గతి లేనోడు కూడా వాడికి ఒక అవకాశం వస్తే దాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారన్న దానికి ప్రత్యక్ష తార్కాణం ఈ మధ్యలో ఈ ఇంటర్నెట్ వచ్చిన తర్వాత, అంటే ప్రసార సాధనాలు పెరిగిపోయిన తర్వాత యూట్యూబ్ ఒకటి వచ్చేసేసి దాదాపుగా చాలామంది ప్రజలని విజ్ఞానవంతులు చేస్తున్నప్పటికీ కూడా అంతకంటే ఎక్కువ సోమరిపోతుల్ని, దుర్మార్గుల్ని, నికృష్టుల్ని కూడా తయారు చేస్తుంది అన్నది సోషల్ మీడియా. దీనికి ప్రత్యక్షమైన తార్కాణం ఏంటంటే, భారతదేశంలో, ఈ తెలంగాణలో, అందులోపల భాగ్యనగరానికి కూతవేటు దూరంలో ఉన్న ఒక మామూలు ప్రాంతంలో పుట్టి పెరిగిన ఒక దరిద్రుడు అని నేనంట. అంటే ఒక బీద పిల్లగాడు వచ్చి ఇవాళ దేశద్రోహానికి పాల్పడుతున్నాడు. ఇవాళ సోషల్ మీడియాలో మొత్తం గత 10 రోజుల నుంచి అతని న్యూసే వస్తున్నాయి. ఇది మనకు సిగ్గుసేటు అనిపిస్తుంది. ఇంకా అన్నింటిని మించి ఇక్కడ భారతదేశంలో కులాల వ్యవస్థ కూడా ఉంది. ఇక్కడ ఈ కులాల వ్యవస్థ కనుక మనం ఒకసారి పరిశీలిస్తే, అతని పేరు ఏంటంటే, మరి ఆ పేరు ఎట్లా పెట్టుకున్నాడో, తల్లిదండ్రులు పెట్టినో ఏంటో మనకు తెలియదు, కానీ బయ్య సన్నీ యాదవ్. ఇందులో బయ్య అంటే మనకు కాసేపు అర్థమవుతుంది, ఓ తమ్ముడు అన్న అని చెప్పేసి అనుకుంటాం. ఆ బయ్యని కాసేపు పక్కన పెడదాం. ఇక్కడ ఇంటి పేరు లేదు. తర్వాత సన్నీ, సన్నీ అన్నది ఏదో నిక్ నేమో బిక్ నేమో అయి ఉంటుంది. దాని పక్కన అతని సర్నేమ్ లేదు, కానీ కులం పేరున్నది, అదే యాదవ్. నిజంగా యాదవ్ అని పేరు పెట్టుకొని ఇవాళ యాదవ కులాన్ని మొత్తం కించపరుస్తూ ఒక దేశద్రోహానికి పాల్పడ్డ వ్యక్తి ఇక్కడ దేశద్రోహానికి పాల్పడ్డా లేదా అన్నది మనకు తెలియవస్తున్నది. పకడ్బందీగా మన అతని వచ్చే ఆధారాలే మనకున్నాయి. ఎందుకు ఈ వర్డ్ మీద నేను మాట్లాడుతున్నా అంటే, పక్క దేశానికి వెళ్ళి అక్కడ కొన్ని వీడియోలు చేసి ఇతర మతస్థులను పొగడము ఇది ఎంతవరకు సమంజసం? అది కూడా ఇక్కడ యుద్ధం జరుగుతున్న సమయంలో అతను అక్కడ ఉన్నాడు అన్నదానికి ఆధారాలు సింపుల్ లాజిక్ ఏంటంటే, వాళ్ళ తండ్రి వాళ్ళ శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నాడు, నా కొడుకు అట్లాంటి కాదు అని చెప్పేసి. మీకు ఇక్కడ ఆ వ్యక్తి గురించి చెప్తాం. అత్యంత కడుపేద స్థితి నుంచి వచ్చిన వ్యక్తి, చదువు అంతకంటే ఎక్కువగా అంటే అత్యధిక విద్యావంతుడు కాని వ్యక్తి, ఇవాళ ఒక 2-3 కార్లు ఉన్నాయని చెప్పేసి నాకు ఇంటర్నెట్ ద్వారా తెలిసిన విషయాన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నా, సోషల్ మీడియా ద్వారా తెలిసిన విషయాన్ని. 4-5 కార్లు కొన్నారు, ఒక్కొక్క కారు దాదాపుగా 30, 40, 50 లక్షలు. ఒక 2-3 బైకులు ఉన్నాయి, వాటి కాస్ట్ కూడా 30, 40, 50 లక్షలు. తర్వాత గతి లేని పరిస్థితిలో ఉన్నోళ్ళు ఇవాళ 5-6 కోట్లు, 7-8 కోట్లు పెట్టి ఇల్లు కడుతున్నాడు. ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మరి నేను ఒక సూటి ప్రశ్న ఇవాళ ప్రభుత్వాన్ని కూడా ఇవాళ నేను అడగదలుచుకున్నా, ఎవడెవడో చిన్న చిన్నవాడిని పట్టుకుంటారు. ఇవాళ ఒక వ్యక్తి ఇంత డబ్బును పట్టుకుంటున్నాడంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? తర్వాత ఇది తను బైక్ మీద ప్రపంచ యాత్ర చేస్తున్నాడు, అక్కడి నుంచి వచ్చే ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయని ఒక్కసారి ఆరా తీయరా వీళ్ళు? అంటే నిజాయితీ పరులైన ఆఫీసర్లు ఇక నేను అడుగుతున్న వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్లో లేరా? తర్వాత ఈడీ రేట్ జరుగు చేస్తుంటుంది కదా, మరి మేము ఒకప్పుడు ఫారిన్ పోవాలంటే మేము ఎంతో భయపడకుండా ఎంతో నిజాయితీతోని పాస్పోర్ట్ మీద డాలర్స్ కొనుక్కొని స్టాంప్ వేయించుకొని పోయిన రోజులు ఉన్నాయి. మేము కూడా తిరిగినాం ప్రపంచంలో, అంటే ఒక నిజాయితీగా. ఇప్పుడు వీళ్ళు ఎట్లా తయారైందంటే వాడు ఏమన్నా చేయని ఎట్లన్నా చేయని ఇది ఇట్లా వాళ్ళు వదిలిపెడితే రేపు వీళ్ళు దేశద్రోహులు కాక ఇంకేమవుతారు? ఇక్కడ మీరు ఆలోచించండి. ఈ యాదవ్ అనే వ్యక్తి పక్క దేశంలో వెళ్ళి ఒక ఇతర మతస్థులకు అనుకూలంగా మారిపోయి డబ్బులు తీసుకొని ఇవన్నీ చేసుకుంటున్నాడు అని చెప్పేసి తన జీవితంలో ఇవన్నీ ఎదుగుతున్నాడు అని చెప్పేసి చాలా సింపుల్గా అర్థమైపోతుంది. మరి ఆ తండ్రికి సిగ్గు, శరము, మానవ మర్యాద కనుక ఉంటే ఎప్పుడైతే ఆ కొడుకు ఇవన్నీ తీసుకొస్తున్నాడో, ఇక్కడ ఈ అక్రమ సంపాదన అనేది ఏందిరా, నువ్వు ఒక ఇంజనీర్వా, ఒక డాక్టర్వా, లేక ఒక కాంట్రాక్టర్వా, నువ్వు ఒక సైంటిస్ట్వా, లేకపోతే ఒక కన్సల్టెంట్వా, ఇవన్నీ అడగకుండా అబ్బగా ఆబగా అనేసి అనుభవిస్తున్న ఆ వ్యక్తి వాళ్ళ వారం రోజుల నుంచి నా కొడుకు కనబడతలేడు అని శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నాడు. మరి వాళ్ళ ఆయన ఎందుకు తన కొడుకు ఇట్లాంటివి చేసిండని చెప్పేసి ప్రభుత్వానికి సరెండర్ కాలేకపోతున్నాడు? ఇవన్నీ మనం ఆలోచిస్తే ఏమనిపిస్తుంది అంటే నిజంగా యాదవ కులాన్ని కించపరిచిండ్రు. యాదవులారా మీరు కూడా ఇక్కడ నేను ఎవరిని రెచ్చగొట్టడం కాదు, మీ కులాన్ని అంటే ఒక శ్రీకృష్ణుని అంశం, అటు భగవద్గీత మన సనాతన ధర్మం అని మనం నమ్మితే శ్రీకృష్ణుడు సాక్షాత్తు యాదవ కులంలో పెరిగిండు, అట్లాంటి వంశం నుంచి వచ్చిన మీకు ఎంత చరిత్ర ఉంటుంది. ఇవాళ యాదవ్ అని పేరు పెట్టుకున్న అతను ఇవాళ దేశద్రోహానికి పాల్పడ్డ తర్వాత మీరందరూ ఎందుకు స్పందించడం లేదు, మీరందరూ ఎందుకు వాళ్ళని తీసుకొచ్చి ప్రభుత్వానికి అప్పగించడం లేదన్నది మీరు ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ తర్వాత ప్రభుత్వం తన పని తను చేసుకుపోతుంది.
తన దేశ రక్షణ కోసం వాళ్ళు ఏం చేయాలో అది చేస్తారు. ఆ సంస్థలు ఉన్నాయి, వాళ్ళు చూసుకుంటారు. కానీ వాళ్ళ యువత, మీరు అందరూ చెప్పొచ్చేది ఏంటంటే, యువత మీరు ఆబనంగా, అప్పనంగా, ఉచితంగా, తర్వాత ఫ్రీగా వచ్చే దేనికి మీరు మోసపోవద్దు, ప్రలోభాలకు లొంగొద్దు. ఇతర మతస్థులు వాళ్ళు ఏమేమో చేస్తారు, దేశం విచ్ఛిన్నం కావడం కోసం, ఈ హిందూ ధర్మాన్ని నాశనం చేయడం కోసం వారు ఎంతకైనా తెగిస్తారు. కానీ మీరు అట్లాంటి పని చేయకండి. ఇది వాళ్ళకు ఒక గుణపాఠం కావాల్సిన అవసరం ఉంది. ఆ గుణపాఠాన్ని నేర్పించే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళ ఒక వ్యక్తి, ఒక ఆఫ్టర్ ఆల్ ఒక 30-35 సంవత్సరాల లోపల ఉన్న వ్యక్తి ఇవాళ ఒక విధ్వంసమే సృష్టించిండు. అసలు ఒకప్పుడు ప్రస్తుతం భారతదేశంలో రక్షణ వ్యవస్థకు సలహాదారుగా ఉన్న వ్యక్తి అజిత్ దోవల్ గారు ఒకప్పుడు పాకిస్తాన్లో స్పై ఏజెంట్గా పనిచేసినప్పుడు అతను మహామేధావి, ఐపీఎస్ చదువుకున్న వ్యక్తి ఆయన. అట్లాంటి వ్యక్తి మారువేషంలో ఉండి 7 సంవత్సరాలు తప్పించుకొని వచ్చి భారతదేశ సేవ చేసిన వ్యక్తి ఇవాళ అత్యున్నతమైన స్థానంలో ఉన్నాడు. అతను కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అట్లా లేదు, చదువు అవసరం లేదు, సంస్కారం అవసరం లేదు. ఇక ఏం చేయాలంటే బూతులు వచ్చి ఉండాలి, తర్వాత నికృష్టమైన బుద్ధి ఉండాలి, తర్వాత ఇంకా అన్ని అవలక్షణాలు ఉన్న వ్యక్తి వాళ్ళ డబ్బు సంపాదించవచ్చు అన్నదానికి ప్రత్యక్ష తార్కాణం ఈ యాదవ్ అనే అతను. సో ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని మరి ఆయన సంగతి ఏంది, ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఈయన ఎవరు స్పాన్సర్ చేస్తున్నాడు, ఇవన్నీ కూపి లాగి అతనికి ఎంతటి కఠినమైన శిక్ష విధించాలంటే నిజంగా మళ్ళీ ఇంకొక యువత ఇట్లా చెడిపోకుండా ఉండడానికి కోసం ఒక మంచి గుణపాఠం నేర్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. సో ఏది ఏమైనా కూడా యువతకు నేను చెప్పొచ్చేది ఒకటే, మీరు నిజాయితీగా కష్టపడితే మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు, మీరు అవినీతిలో కూరుకుపోతే అధపాతాళానికి పోతారు. ఇందాక నేను ఒకటి కొటేషన్ చెప్పినా కదా, ఆ కొటేషన్ అర్థం అంటే ఇదే. మనము హానెస్టీ అన్నది ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ అంట, దాన్ని ఎక్స్పెక్ట్ చేయొద్దు ఫ్రమ్ చీప్ పీపుల్. అంటే ఒక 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 పనికిరాని ప్రజల నుంచి, అంటే నికృష్టపు బుద్ధులు ఉన్న ప్రజల నుంచి మనము హానెస్టీని అంటే నిజాయితీని మనం ఎక్స్పెక్ట్ చేయలేము అని అన్నారు. అంటే ఇది అక్షరాల ఈ వ్యక్తికి వర్తిస్తుంది, ఆ యాదవ్ అనే వ్యక్తికి. బన్నీ భయ్యా సన్నీ యాదవ్ గుర్తుంచుకోండి. యువత మీ లోపల మార్పు రావాల్సిన అవసరం, ఇట్లాంటి వాళ్ళను అనుమానాలు ఉంటే కూడా మీరు ఇంకా పట్టించాల్సిన అవసరం ఉంది. ఇంకా ఈ వ్యక్తి గురించి ఎక్కువ మాట్లాడాలంటే కూడా సిగ్గు అనిపిస్తుంది. జై భారత్, జై తెలంగాణ.